Hello friends, welcome back to our channel Mini Star Sagar vlogs. అయితే ఈరోజు వీడియో ఏంటిదంటే సాగర్ మీద ప్రాంక్ వేయబోతున్నాం అన్నమాట. నేను మా అమ్మ. అంటే మా అమ్మ వచ్చేసి నన్ను ఇంటికి పట్టుకపోతా అని అంటుందన్నమాట. నేనుండి అద్దమ్మ సాగర్ సీరియస్ అవుతాడు, ఫైర్ అవుతాడు, ముందే ఫస్ట్ దానికి తీసుకుపోతా అంటేనే అద్దన్నాడు, ఇప్పుడు మళ్ళీ సెకండ్ దానికి తీసుకుపోతా అంటే తిడతాడు అద్దమ్మా అని నేను అంటున్నా. మా అమ్మనేమో తీసుకుపోతా తీసుకుపోతా అని అంటుంది. అదే మంచి ఐడియా కదా అని చెప్పేసి నాకు అప్పుడే ప్లా ప్లాన్ వచ్చిందనమాట. ఏంటిదంటే సాగర్ మీద ప్రాంక్ వేస్తే బాగుంటుంది కదా ఇట్లా అని అనుకుంటున్నా. సో సాగర్ మీద ప్రాంక్ వేస్తున్నా అనమాట. ఎట్లా రియాక్ట్ ఎట్లా రియాక్ట్ అవుతాడో ఏమో, నేనైతే ఎక్కువ ఏం మాట్లాడా అని మా అమ్మనే మాట్లాడుతుంది. సో అక్కడ కూర్చుంది మా అమ్మ. సో వీడియో తీయడానికి ఒకరు కావాలని మా బేబీని రమ్మన్నా, బేబీ వీడియో తీస్తుంది. సో ఇప్పుడు నేను ఫోన్ చేస్తా. నాకైతే భయం అవుతుంది సీరియస్ అవుతాడు అని. హలో, ఎక్కడున్నావు?
ఆ, ఏ ఇక్కడ చెట్టు కింద.
ఇంటికి రావా?
ఎందుకు?
మా అమ్మ రమ్మంటుంది.
దేనికి?
ఏమో ఏమో మాట్లాడుతుంది అంట నీతోని.
కాదు, నన్ను ఎటు ఎటు పోయినా పోనీయరా, ఊకే రా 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 అని అంటే నాకు అర్థం కాదు.
ఏ మళ్ళా పోదుదా?
కాదు, నేను ఇంత ముందుకు వచ్చినా మరి ఇంతకుముందు మాట్లాడచ్చుగా, ఇప్పుడు మరి ఇప్పుడు ఏం చెప్పేది?
ఏమో ఏం చెప్తుందో,
ఎందుకు రమ్మంటుంది అసలుకి?
ఎందుకు రమ్మంటుందో దా.
ఆ, ఒక అత్త ఐదు నిమిషాలు అత్త.
సరే సరే, ఫైవ్ మినిట్స్లో వస్తా అన్నాడు. ఆలోపు బేబీ కెమెరా సెట్ చేసుకుంటుంది. నాకైతే భయం అవుతుంది, నువ్వే మాట్లాడాలి, నాకు తెలియదు. ఓకేనా?
ఏమైంది పిన్ని, ఇంకా అత్తలేడు?
ఫోన్ చేస్తాను.
ఏమైంది
ఏమైంది ఇంతసేపా?
ఏమైంది దేని గురించి ఏమైంది?
ఏమో మా అమ్మ అంటుంది, మా అమ్మ మాట్లాడుతా అంటే
ఏం ఏం ప్లాన్ వేసుకురు మళ్ళీ?
ఏం ప్లాన్ లేదు. మా అమ్మ ఏమో అంటదంట, ఏమో అడుగుతుందంట.
ఏమైంది అత్తమ్మ
ఒక ముచ్చట చెప్తా, ఒక ముచ్చట చెప్తా.
చెప్పు. ఏంది?
జాను తీసుకోపోతా, జాను తీసుకోపోతా మా ఇంటికి.
ఏడికి? ఏ ఎందుకు?
ఇంటికి తీసుకోపోతా.
ఎందుకు తీసుకుపోతావు? దేనికి?
మీరు ఇక్కడక్కడ తిరుగుతారు
ఏడికి తిరుగుతావు?
షూటింగ్కి, ఇక్కడ అక్కడ వీడియోలకి.
తిరిగితే తిరిగితే తీసుకుపోతా, మేము చూసుకుంటాంగా.
ఆమెకి ఎవరు చూసుకుంటారు? మీరు ఇక్కడక్కడనే తిరుగుతురుగా.
ఏడు తిరిగినాం?
ఎండాకాలం తీసుకుపోతా.
ఏమద్దు, నువ్వు చెప్పినావా తీసుకోదామని?
అయ్యే నేనేం చెప్పలే, మా అమ్మని అంటుంది ఈడ బాగా రేగు దొగడొస్తుంది, మన ఇంటికి పోదాం, అట గుట్టలల్లో చల్లగా ఉంటుంది.
మీ ఇంటికాడ చల్లగా ఉందా? పోయిన సంవత్సరం జాని పాపకు ఎట్లుండే?
చల్లగా ఉంటుంది మా ఇంటికాడ.
లేనే లేదు, పోయిన సంవత్సరం ఫుల్ దాడి వచ్చింది. ఆయన ఎందుకు ఫస్ట్ పాప అప్పుడు మీరు తీసుకుపోయారు, ఈ సెకండ్ పాప అప్పుడు మేము చూసుకుంటాం, మేము తీసుకుంటాం.
తీసుకోపోతా. మీరు ఇక్కడక్కడ తిరుగుతుంది, అమ్మ కూడా ఇక్కడక్కడ తిరుగుతుందిగా
ఇక్కడెక్కడంటే ఎక్కడా?
అదే షూటింగ్స్కి అటు ఇటు.
వీడియోలకు, షూటింగ్కి.
ఏం కాదు మేము చూసుకుంటాం తీ. దానికి రమ్మంటున్నావు నువ్వు? ఏమి చూసుకుంటాం. ఇప్పుడు తీసుకుని పోతే మళ్ళీ పురుడికి తీసుకుని పోతే మళ్ళీ పురుడికి
తెస్తా.
అంటే ఇప్పుడు తీసుకుపోతావు, మళ్ళీ పురుడు అప్పుడు తీసుకొస్తావు, మళ్ళీ తీసుకుని పోతావా? పోతావా?
పురుడు వస్తే
తీసుకోపోతా.
నేను నాకు తెలియదు, నువ్వు పంపిస్తే పోతా, లేకపోతే ఈడనే ఉంటా. నువ్వు చూసుకుంటానంటే ఈడనే ఉంటా.
మరి ఏం గుసగుస మాట్లాడుతున్నావు? ఎంతైనా మీ భాష రాదని గుసగుస మాట్లాడుతున్నావు, ఎంతైనా మీ భాష రాదని గుసగుస మాట్లాడుతున్నావు. ఏం మాట్లాడినావు నిజంగా చెప్పు.
గుసగుస మాట్లాడతలే,
ఏం లేదు, ఏం మాట్లాడతలేదు కానీ
ఏమద్దు ఏమద్దు, నేను నేను చూసుకుంటుంది. నా షూటింగ్స్ నేను లేనప్పుడు అమ్మ ఉంటుంది, అమ్మ ఉన్న అమ్మ లేనప్పుడు నేను ఉంటుంది, నేను ఉంటా. అద్దు
తీసుకుపోతా. అక్కడ మామయ్య వాళ్ళకు వంట గిట్ల చేసి పెడుతులేదు.
పోతు నువ్వు.
నేను పోనా? వీళ్ళకి ఎవరు చూసుకుంటారు?
మేము చూసుకుంటా అంటున్నాం వీళ్ళు కోళ్ళు చూసుకుంటారు అంటే ఇన్ని ఇన్ని రోజులు చూసుకున్నారు మరి.
మీరు చూసుకోరు.
అట్లా అంటలేదే. మంచిగా చెడా అత్తమ్మని ఆ పని చెయ్యి ఈ పని చెయ్యి అని అనత్తదా?
బట్టలు పిండాలి, స్నానం చేపియాలి, చెడ్డవి మంచిగా ఉంటాయి.
అనరాదు బట్టలు అవి
అమ్మ చూసుకుంటుందా?
ఎందుకు చూసుకో? నువ్వు ఎట్లా చూసుకుంటావు, అమ్మ ఎట్లా చూసుకో? చూసుకోదా అమ్మ?
చూసుకుంటుంది కానీ జర షూటింగ్కి వీడియోలకు ఇక్కడక్కడ పోతుందిగా.
చూసుకుంటుంది కానీ అత్త అత్తనే కదా, అట్లనే అత్తమ్మ అత్తమ్మనే కదా, మంచిగా ఉండదు అట్లా అని అంటుంది.
ఒక ఒక నెల రోజుల నుంచి పంపిస్తా, తీసుకోపోతా.
ఏ అద్దు, కావాల్సంటే మరి నువ్వు ఈయన ఉండు ఐదు నెలల రోజులు. ఇంకేంది ఇప్పుడు ఎట్లయినా పురుడుకి వస్తారు, ఎట్లయినా పురుడుకి వస్తారుగా.
మరి నన్ను
పురుడుకి వచ్చినప్పుడు జాను తీసుకుని పోరు డైరెక్ట్.
మామయ్యకు ఎవరు వండి పెడతారు ఇంటికాడ?
ఎందుకు వండుకోరాదు? నాకే ఇంత చిన్న ఇంత చిన్న కూర నాకే వండుకోవస్తుంది, మామయ్యకి వండుకోరాదా?
వాళ్ళకి రాదు, నీకు వస్తుంది, ఆయనకు రాదు.
ఇటు చేసి తీసుకోవాలని ప్లాన్ చేస్తున్నావుగా.
తీసుకోపోతా.
ఏమదు.
రాదు మా వాళ్ళకు పొద్దున్న దాకా కష్టం చేసి పొద్దు అట్నే అనుకుంటుందంట, అన్నం లేదు ఏం లేదు.
పోతే నువ్వు పోయి నేను చూసుకుంటాగా. అంటే అంటే నువ్వే చూసుకుంటా మేము చూసుకోవాలంటే చెప్తున్నావు నువ్వైతే.
అట్లా
అంటే అంటే నువ్వే చూసుకుంటా మేము చూసుకోవాలంటే చెప్తున్నావు నువ్వైతే.
అట్లా అంటుందా?
మీరు కూడా చూసుకుంటారు, చూసుకోరని అన్నానా నేను? చూసుకుంటారు కానీ
అట్లా అంటలేదు కానీ మంచి చెడ్డ అత్తమ్మని పని చేయమని అనత్తదా? అత్తమ్మ పని చెయ్యదు, పని చెయ్యొద్దు తీసుకోపోతా అంటుంది.
అనరాదుగా, అందుకే తీసుకోపోతా. ఇప్పుడు ఈడుండి ఏం పని చేస్తుంది మరి? ఏం చేస్తలేదుగా. మీకే అలకగా ఉంటుంది, ఎక్కడ పోయినా ఏ బాధ లేకుండా. ఇంటికాడ మళ్ళీ ఈమె జాను ఉంటే పిల్లలు ఏడుస్తుర్రు ఇది అదని మీకు భయం భయం ఉంటుంది. తీసుకోపోతా.
నేను నన్ను ఎందుకు చెప్తున్నావే?
నువ్వే చెప్పినావు అంత ప్లాన్స్ అవన్నీ.
ఏం చెప్పలే,
నేను ఒక్క మాట చెప్పాలి, మా అమ్మనే అన్నది తీసుకుపోతా అని.
నేనే అంటున్నా తీసుకోపోతా.
పోతావా మరి?
పోము పొమ్మంటే పోతా, పోము పొమ్మంటే పోతా, పొమ్మంటే పోతా.
అంటే పోవాలని ఉంది.
మరి ఎందుకున్నది తల్లిగారి ఇంటికి వాళ్ళని ఉందా?
ఏ ఇప్పుడు మళ్ళీ ఛానల్లో దీని వీడియోస్ ఉన్నాయి, మళ్ళీ ఎట్లా
వీడియోస్ వచ్చినప్పుడు తీసుకురారు, ఒక నెల రోజులు ఉండి వస్తుంది.
నెల రోజులు ఉంటే ఇప్పుడు ఆ వీడియోలు ఎట్లా ఎట్లా కావాలి మరి?
అట్లా కాదు అంటే
ఇప్పుడు బాలింత ఏడ వీడియోలు తీస్తుంది.
ఇక్కడ ఇంటికాడ నుండి తీపియాలి మరి. ఇక ఇక్కడ నుండి ఇట్లా ఎట్లా కూర్చుండబెట్టి ఏమి లేకపోతే నడుతుందా మరి?
ఒక నాలుగు రోజులు ఒక నెల రోజులు ఎట్లా నన్ను
ఇంకేంది ఇక మీరు ఎట్లా ఉంటే నువ్వు ఉండత్తమ్మా ఇరవై ఒక్క రోజు. ఇప్పుడు మామయ్యలు ఎట్లా వస్తున్నారు మళ్ళీ అదే కార్లో మీరు పోర్రి.
నేను ఉండను, ఓడ్లు అవి ఇవి ఉన్నాయి ఇంటికాడ,
ఉండకపోతే మరి జాన్ నేనే ఉంచుకుంటా. నేను ఉంచుకొని ఇరవై ఒక్క రోజులకు మీరు మీరు పో, నువ్వు నువ్వేనాక ఇరవై ఒక్క రోజుకి వస్తావు, అప్పుడు తీసుకొని పో.
జాను తీసుకోపోతా.
అప్పుడు ఏం ఉండదు ఇక.
కొత్త కొరసుక
అప్పుడు అప్పటి వరకు
ఆనే చేస్తా, ఆనే చేస్తా, ఆనే చేస్తా.
ఇప్పుడు నువ్వేం ఊరు
ఏం వర్లే,
నేనేం వర్రలేని
ఏం చేస్తావు ఆడ?
పురుడు ఆనే చేస్తా.
ఏ అదు ఫస్ట్ పాప అప్పుడు ఆడనే పురుడు అయింది, జానీ పాప బర్త్డే అక్కనే అయింది, మళ్ళీ ఈయన పురుడు అక్కనంటే ఎట్లా? మా వాళ్ళు రావద్దు, వాళ్ళు ఫీల్ కారా మనం?
మీరు ఈడికి వచ్చినాక వేసుకోరి, నేను ఆనే చేస్తా.
డబల్ డబల్ ఏమద్దు.
పోతుంది మరి.
నీ పోవాలనిపిస్తుందా? ఎందుకు అతను చేస్తున్నావు అంత?
ఈడు ఉండేం చేస్తుంది మరే?
మరి కాదా?
ఉండేం చేస్తుంది?
వీడియోస్ ఉన్నాయి ఆ బాధ.
వీడియోస్ మళ్ళీ వచ్చినప్పుడు తీసుకోరి.
ఇప్పుడు ఏమి మళ్ళీ వచ్చినప్పుడు అంటే ఇప్పుడు రావడానికి మళ్ళీ పురుడు వచ్చిందంటే పురుడు తెల్లారి మళ్ళీ ఓనే పోతుంది, మళ్ళీ మూడు నెలలు టైం పడుతుంది. ఇక అందుకే
పురుడుకేం రాదు ఇక, అక్కడనే చేస్తాం.
ఎందుకు అట్లా చేస్తావు? ఇక్కడ చేస్తే ఇక్కడి నుంచి మా ఫ్యామిలీ వస్తారా?
వస్తారు, రావాలి.
ఎందుకు వస్తారు? ఎందుకు వస్తారు? ఇక అట్లా మాట్లాడకత్తమ్మా. అన్నక్కనే ఏమంటారు నాకు అర్థం కాదు.
నన్ను నన్ను చూస్తావేంది నువ్వు అటు అనుకో, నేనేమన్నా పో
నువ్వే అంత సిచ్యులేట్, నువ్వే నువ్వే మాట్లాడమని చెప్పినట్టున్నావు.
నేనేమనలే, నువ్వు నీ ఇష్టం.
నేనే అంటున్నా, ఏమనలే.
ఫస్ట్ పాప ఇప్పుడు తీసుకుపోయారు, మళ్ళీ ఈయనప్పుడు కూడా అట్లా తీసుకోవద్దంటారు, ఇది నాకు అర్థం కాదు.
ఈ ఎండకి
ఎండకు ఏం చేస్తుంది బాలింత మంచిగా? ఈడ చేసేది ఏం లేదు, ఆడ చేసేది ఏం లేదు.
ఏమైంది అత్తమ్మా, మేము చూసుకుంటే ఇంకే మళ్ళీ మళ్ళీ నేనేం వర్రా. పురుడు అప్పుడు వస్తారు, పురుడు తీసుకొని వర్రి, లేదంటే నువ్వు పురుడు దగ్గర నువ్వు
అప్పుడు
అప్పుడు తెస్తా, పురుడు అప్పుడు తెస్తా.
అంటే ఇప్పుడు తీసుకో మళ్ళీ తీసుకో డబుల్ డబుల్ ఎందుకు మళ్ళీ మీకే పా కారుకు రెండు బొక్క.
నీకే రిలీఫ్ అవుతుంది అని అంటుందిగా, నీకేమొచ్చింది బాధ తీసుకోతా అంటే?
నీకు పోవాలని ఉందిగా, అంత గెలికింది నువ్వేగా, ఇదేగా నీకు చెప్పింది.
నువ్వు ఏడికి పోయినా మళ్ళీ నీకు ఫోన్ చేస్తుంది, వీళ్ళిద్దరు ఏడుస్తారు, బాధ పెడతారు, ఎవరు పట్టుకుంటారు, నువ్వు షూటింగ్లో ఉంటావు, నీకే మంచిదిగా నేను తీసుకోపోతే.
వాళ్ళిద్దరిని ఎవరు పట్టుకుంటారు మీరు షూటింగ్లకు పోతే? అవు మర్చిపోయినా,
అది కూడా కరెక్టే.
జానవి జానవిని పట్టుకోవాలా.
నా బాధ ఏంటంటే మళ్ళీ అటు తీసుకోడు ఇటు తీసుకొచ్చుడు అటు తీసుకోడు ఇటు తీసుకొచ్చుడు ఎందుకు అంతెందుకు అని అనుకుంటున్నాను నేను.
ఉమ్, ఉమ్.
మీరు మాట్లాడింది కూడా కరెక్టే, బట్ ఏంటంటే
అందుకే అమ్మ అంటుంది ఏంటిదంటే అటు తిప్పుడు ఇటు తిప్పుడు ఎందుకు, ఆడనే పురుడు చేద్దాం అంటు, ఆడనే పురుడు చేద్దాం అంటు,
అద్దు అవన్నీ పెట్టద్దు ఇక గట్ల అన్నీ అన్నీ అనేయమంటారా అట్లా ఉండదు.
అన్నీ అన్నే చేస్తారంట. ఎందుకుండదు?
ఇగో ఊకు కోరుడు ఎందుకు నాకు కోపం వస్తుంది. పురుడికి తీసుకోపోర్రి, లేదంటే తీసుకోవద్దంటే ఈయన్ని ఉంచుకోర్రి.
నాతో నువ్వు ఒర్రుతావుగా, ఒర్రు, ఆడనే చేసుకుంటాను.
ఆడనే చేస్తాం.
ఇప్పుడు ఆడెందుకు ఎత్తావు? నీకు ఎందుకు అంత కష్టం? నువ్వు ఫస్ట్ చేసినావు
బర్త్డే మీరు చేసుకోరు గ్రాండ్గా. బర్త్డే అప్పుడు మీరు చేసుకోరు. ఇప్పుడు ఇక్కడక్కడ తిరుగుడు ఎందుకు ఎండలో, ఆడనే చేసుకుంటాం మేము.
అదే ఇక్కడక్కడ తిరుగుడు ఎందుకు, డైరెక్ట్ ఇప్పుడు ఎట్లయినా తీసుకోపోతా అంటారు కదా. నువ్వు ఒక్కదాని బస్ మీద పో, ఇప్పుడు కలిసి తీసుకొని పోరు డైరెక్ట్. ఆడ తిరిగినట్టు ఏముండదు, నువ్వు తిరిగినట్టు ఏముంటుంది.
అట్లా కరెక్ట్. నన్ను ఎవరు చూసుకుంటారు? పాపను ఎవరు చూసుకుంటారు?
నిన్నెవరు చూసుకుంటారు, పాపను ఎవరు చూసుకుంటారు అంటే మేము అంతా చూసుకున్న వాళ్ళకి కనబడుతున్నామా?
నువ్వు ఇక్కడక్కడ షూటింగ్కి పోతావు, అమ్మ పోతుంది.
షూటింగ్స్కి పోతారుగా. ఓ ఆల్వేస్ అయితే మరి
అబ్బో ఇప్పుడు ఆ షూటింగ్ ఒక సందు దొరికిందా నీకు?
మళ్ళా షూటింగ్లో ఉంటావు, నువ్వు విడిచిపెట్టొస్తావా?
కాదా?
వీళ్ళు ఏడుస్తుర్రు బాధ పెడుతుర్రు అంటే
జానవి పాప ఎట్లా ఉరుకుతుంది, దాన్ని ఎవరు పట్టుకుంటారు?
ఆమెకేమో తాడు పెట్టి కడుతుర్రు, ఎట్లా ఏడుస్తుంది ఆమె?
మరి
ఈమె వీడియోస్ ఉన్నాయి, ఆ వీడియోస్ అన్నీ కంప్లీట్.
ఇప్పుడు బాలింత మనిషి వీడియోలు తీస్తుందా? వాళ్ళకి తెలియదా బాలింత మనిషి ఉందని? వాళ్ళు అర్థం చేసుకుంటారు. వచ్చినాక తీసుకోరు. తర్వాత ఈ రేకుల నుంచి ఎట్నో అనిపిస్తుంది మాకే, తీసుకోపోతా అక్కడనే.
అప్పుడు లేడా? అప్పుడు జాని పాప ఉన్నప్పుడు లేదా?
జానీ పాపకు కూడా తీసుకోపోయినా.
అదే తీసుకుపోయినావుగా, ఆ తర్వాత తీసుకొచ్చుకున్నావు అప్పుడు.
ఉమ్, అవును.
తర్వాత ఏమైంది? మా అంతా అది అప్పుడు కూడా ఎండాకాలం ఈ టైంకి మంచి లేదా? మంచిగా ఉన్నదిగా.
ఇప్పుడు ఏమైతుంది మరి? తీసుకోపోతా ఒక నెల రోజులు.
నాతో ఒర్రుతావు కానీ ఇప్పుడేమో సైలెంట్గా మాట్లాడుతుంది. ఒర్రు ఒర్రు
అంటే నీతో ఉన్నట్టు నాతో రమ్మంటున్నావా?
ఒర్రాల మరి, నన్ను నాతో ఎందుకు ఉరుతుంది మరి?
ఎందుకు కొడుతుంది? నువ్వు బిడ్డ కాబట్టి నీకు కొడుతుంది.
ఏం వదులుతలేను కానీ తీసుకోపోతా ఇక. మీరెందుకు గొడవ పడుతురు? ఈడ ఉండి చేసేది ఏం లేదుగా, మీరే చేయాలి ఆమె మళ్ళా.
నేను అమ్మకు ఫోన్ చేసి అడుగుతా మరి.
నీకే రిలీఫ్ అవుతుంది.
ఎక్కడ పోయినా ఏ బాధ లేకుండా పోతావు, మళ్ళా షూటింగ్కి ఇక్కడక్కడ పోతావుగా.
పోవాలా?
అమ్మకు ఫోన్ చేసి అడుగుతా.
అత్తమ్మ ఏమంటది? నీ ఇష్టం అంటది, నిన్నంటది.
హలో, ఏమైంది? మంచిగున్నాడా? అదే జానుని మా అత్తమ్మ తీసుకుపోతానంటుంది ఇంటికి. తీసుకోనా? తీసుకోమంటున్నావా? కాదు, మళ్ళీ అటు పోడు ఇటు తిరుగుడు అటు పోడు ఇటు తిరుగుడు అని అంటుంది. జాను అడిగినా, అడిగితే ఏమంటుంది, పోతా అని అంటుంది. పోతాంటే పోనంటున్నావు ఏందమ్మా? ఇప్పుడు వీడియోలు వీడియోలు అన్నీ ఎట్లా? మా అత్తమ్మ కూడా అట్నే అంటుంది, బాలంతా నేను ఏం వీడియోలు తీస్తాను అంటుంది. ఇప్పుడు పంపేయమంటావా మరి? ఓయమ్మో, పంపించమంటుంది.
బాగా మంచిగా.
నీకైతే ఎంత బాగా ఉందో పోవాలనుక.
మరి ఉండదా?
ఉండదా మరి? ఉండదా?
ఉండదు మరి, నువ్వే అన్ని సిచ్చులు అడుగుతుంది నువ్వే ఇలా.
నేనేం పెడతలేను.
ఇప్పుడు నువ్వు మేము చూసుకోపోతుంటావా?
ఏం చూసుకుంటారు?
నువ్వే నువ్వేం చేసుకుంటావు?
నేనా? నేనేం చూసుకోను. నేను తీసుకోపోయినా నా తృప్తి నాకుంటుంది.
మరి నేనే అంటే నువ్వు అన్ని చూసుకుంటా ఉండని చూస్తున్నావా? అంటే మను మను చూసుకుంటా ఉండని నీ ప్లాన్.
చూసుకుంటా ఉండాలి. ఒక నెల రోజులు ఉంచుకుంటా, తర్వాత పంపిస్తా.
ఆ కర్రోడు
ఎవరు కర్రోడు?
వీడియోలు తీసుకోరి, అన్నీ
ఆడే కర్రోడు
అదేం కర్రగా
తీసుకోరి. ఆయన కర్రెగుండా తెల్లగుండా?
ఏడున్నాడు? జానిబాబు ఏ కలర్ ఉంది, ఆడే కలర్ ఉన్నాడు.
అమ్మో తెల్లగుండు ఆయన.
పోతున్నా,
పోయిగా పోయినప్పుడు ఏం చేస్తావు? నాకు కూడా నువ్వు అత్తమ్మ చెప్తే మంచిగా అనిపిస్తుంది. ఊరికే నువ్వు నాకు ఫోన్ చేసుడు అది ఇది.
నువ్వు షూటింగ్ పోయినా ఏడికి పోయినా ఫోన్ చేస్తుంది.
దానికన్నా కొంచెం ఆలోచించినట్టు అవుతుంది. కానీ మళ్ళీ చెప్తున్నా, నాకైతే ఎలాంటి ప్రాబ్లం లేదు.
మళ్ళా అది ఇడిచిపెట్టి వస్తావా?
మీరు తీసుకోవద్దంటారు తీసుకోరు. తీసుకుపోయిన తర్వాత నాకు మళ్ళీ ఇట్లా అనిపిస్తుంది అంటే అట్లా అనిపిస్తుంది అంటే నాకు సంబంధం లేదు. తీసుకోవద్దన్నప్పుడు తీసుకోరు, అదేమైనా అయితే మీకు బాధ్యత.
ఏమవుతుంది?
అంటే కుట్ల విషయంలో అట్లా ఇట్లా ఏమైనా అయితే నాకు తెలియదు.
ఏం కాదు.
కార్లో పోతున్నాం మేము.
బో కారు మీ అయ్య కొన్నాడా?
అయ్యో కొంటాడు.
కారు కొనేంత లేదు మా కాడ.
నాకు కొనియ్యరు అందుకే.
మీరు తీసుకోరి.
ఇస్తావా పైసలు?
నేను ఎందుకు ఇస్తా పైసలు? మీరు కొనుక్కోరి.
మరి అట్లా టైం టైం పడుతుంది.
బైక్ ఇప్పించినాగా.
అప్పుడే మంచిగా అన్నాడు, బైక్ బదులు కారు కొనరా అని.
అప్పుడు ఆ బైక్ బదులు కారు తీసుకోరా అని అన్నావు.
ఇప్పుడు కొన్నా కొంటా అంటే సరే.
సరే సరే అడిగుడు.
ప్రాంకు.
అంటే పోరా ఇప్పుడు వట్టేనా ఇదంతా? వట్టి ప్రాంక్ చేసిర్రా? పోరా ఇప్పుడు వట్టేనా ఇదంతా? వట్టి ప్రాంక్ చేసిర్రా?
ఏ కాదు, పౌడు.
ఇప్పుడు నువ్వు పోమనుకున్నాం, నువ్వు వద్దంటే ఇప్పుడు పొమ్మన్నావుగా పోవుడే. ఇప్పుడు పొమ్మన్నావుగా పోవుడే.
ఓహో, ఛీ, ఇది ప్రాంక్ అది ఇదేం ప్రాంక్ మరి?
నువ్వు సీరియస్ అవుతావేమో అని.
అంటే ప్రాంకు రియల్ రెండు ఒకటే.
ఆ, అంటే సీరియస్ అయితే కావచ్చు, ఏమంటాడు తిడతాడు అది ఇది అని అనుకుంటున్నా. అంటే నేను సీరియస్ అయితే అనుకున్నా కానీ అత్తమ్మ విషయంలో మాటలు ఇదే అనిపించింది. నువ్వు అటు పోతే ఇటు పోతే షూటింగ్లో పోతే పాపం చూసుకుందరా, అట్లా వేసుకుందరా, ఇట్లా వేసుకుందరా అంటే అది నిజమే అని ఆలోచించినట్టు.
మరి కరెక్ట్ కాదా?
అమ్మ ఫోన్ చేసిన అమ్మ కూడా తీసుకుపోని అంటుంది.
అంటే పురుడు రియల్ గానే జరుపుతారా?
ఏ గాడి చెప్తుంది, ఇక్కడికి వచ్చి చెప్తుంది.
ఏ ఆమె జరుపు.
దవడ పని రాలితే ఏమనుకుంటున్నావు, అర్థమవుతుందా?
ఆడనే జరుపుకుంటాం.
సరే మరి మొత్తం అటే ఉంచుకో మరి నీ బిడ్డని. నీ బిడ్డ బట్టలు అన్నీ ఏమేమి అన్నీ అటు వేసుకోరు.
మొత్తం ఎట్లా
ఈ
స్కూల్.
అట్లా తీసుకుపోతారా ఎవరన్నా?
రాని రాని మరి ఎందుకు ఆడెందుకు ఎత్తాంటావు నేను ఈడేయంగా?
ఆ?
నేను మరి ఇంకే అత్త మరి ఇప్పుడు రెండు రెండు మాటలు మాట్లాడుతుంది ఏంది?
చేసుకోదు మరి ఈయన్ని.
ఏ అట్లా పట్టి అన్నది
ఆ.
ప్రాంక్ అంతే అంతే.
ఇదేం ప్రాంకే? నేను నేను మా
ఏ ప్రాంక్ అంటే నువ్వు సీరియస్ అవుతావు అనుకున్నాం, నువ్వు ఒప్పుకున్నావు.
ఇగో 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 చేతులు
మంచిగా మాకే ప్లస్ పాయింట్ అయింది, పోయి పోవుడవుతుంది.
ఇప్పుడైతే నేను పోవద్దు అంటున్నా, నువ్వేమన్నా వేసుకో అంతే అద్దు.
వేసుకుంటుండు.
ఆగా అమ్మా.